Hello my dear aspirants, welcome to Raghavendrawinner. Friends, ఈరోజు supreme Court of India అనేది కోర్టులో జూనియర్ కోర్ట్ అసిస్టెంట్కి సంబంధించి 241 పోస్టులకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది నాన్ గెజిటెడ్ జాబ్. ఇది నాన్ గెజిటెడ్ జాబ్ కానీ మీకు అప్రాక్సిమేట్లీ దగ్గర దగ్గరగా 72,000 ఎబో శాలరీ అనేది వస్తుంది. మంత్లీ 72,000. మీరు జూనియర్ కోర్ట్ అసిస్టెంట్ అని చులకనగా ఏం చూడకండి, చాలా మంచి జాబు. సో మంచి ఉద్యోగం. సో బేసిక్ కూడా 36,000 ఎబో ఉంటుంది బేసిక్ అనేది. శాలరీ మీకు నెట్ శాలరీ వచ్చేసి ఓవరాల్గా 72,000 దాకా వస్తుంది. సో ఇందులో వచ్చేసి స్టార్టింగ్ డేట్ 5వ తారీఖు నుంచి అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. సో 8వ తారీఖు 3వ నెల 2020 వరకు ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి ఉన్నాయి. మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోండి. దీని యొక్క ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాలు మినిమం ఉండాలి, మ్యాక్సిమం 30 సంవత్సరాలు ఉండాలి. రిజర్వేషన్స్ అనేది రిజర్వేషన్స్ బట్టి ఉంటుంది. So age relaxation applicable as per the rules. So మనకు మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి ఏ రూల్స్ అయితే ఉంటాయో రిజర్వేషన్కి సంబంధించి అవన్నీ కూడా వర్తిస్తాయని చెప్తున్నాడు. అదేవిధంగా సో క్వాలిఫికేషన్ వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ, ఏదైనా డిగ్రీ ఉంటే చాలు. ఏదైనా ఒక యూనివర్సిటీ నుంచి డిగ్రీ ఉంటే చాలు. అది మహాత్మా గాంధీ లేకపోతే ఉస్మానియానా, కాకతీయనా, సో ఏదైనా కానీ ఏదైనా యూనివర్సిటీ నుంచి మీకు ఒక డిగ్రీ ఉంటే సరిపోద్ది. ఒకసారి ఆ నోటిఫికేషన్ ఏంటంటే మనం ఒకసారి క్లియర్గా చూద్దాం. So supreme court of India ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది, official notification. Invited from Indian citizen. So మీరు ఇండియన్ సిటిజన్ అయితే సరిపోద్ది, దీనికి స్టేట్ తోటి సంబంధం లేదు, మీరు ఇండియన్ సిటిజన్ అయితే సరిపోద్ది. అదేవిధంగా కండిషన్ ఆన్, సో ఈయన ఏ కండిషన్స్ పెట్టినా కానీ ఆ కండిషన్స్ అంటే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ మీ యొక్క ఏజ్ కానీ ఏదైనా కానీ 08/03/2025 నాటికి ఫుల్ఫిల్ అయి ఉంటే సరిపోద్ది. అంటే ఆ రోజుకి మీకు డిగ్రీ సర్టిఫికేట్ అయినా, అంటే ఆల్రెడీ డిగ్రీ పాస్ అయి ఉండాలి, సర్టిఫికేట్ చేతిలో లేకపోయినప్పటికీ డిగ్రీ పాస్ అయి ఉండాలి. మీ ఏజ్ కూడా ఆ రోజు నాటికి 18 క్రాస్ అయి ఉండాలి. సో 30 బిలో ఉండే విధంగా ఉండాలి. సో ఇంతకు ఇచ్చినటువంటి పోస్టులు ఏంటంటే junior court assistant. So junior court assistant ఇది గ్రూప్ బి లెవెల్. సో ఇది నాన్ గెజిటెడ్ పోస్ట్. ఇది నాన్ గెజిటెడ్ పోస్ట్. బేసిక్ వచ్చేసి 35,400 ఉంటుంది. So basic 35,400. So gross salary వచ్చేసి ఇంక్లూడింగ్ హెచ్ఆర్ఏతో కలిపి 72,040 రూపాయలు అనేది శాలరీ అనేది వస్తుంది. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి bachelor degree recognised university. So degree అనేది ఉండాలి. మినిమం స్పీడు, టైపింగ్ స్పీడ్ అనేది 35 వర్డ్ పర్ మినిట్ ఇంగ్లీష్లో టైప్ చేయగలగాలి. సో మీరు ఇంగ్లీష్లో 35 వర్డ్ పర్ మినిట్, మీకు గనక ఈ టైపింగ్ నాలెడ్జ్ అనేది లేకపోతే మీరు ఇప్పటి నుంచి వెళ్ళినా కానీ మేబీ మీరు దీన్ని క్రాస్ చేయాలంటే సీరియస్గా మీరు కనుక ప్రిపేర్ అయితే ఇప్పటి నుంచి మీరు టైపింగ్కి వెళ్ళినా కానీ దీన్ని మీరు క్రాస్ చేయగలుగుతారు. సో అదేవిధంగా knowledge of computer operations. So దీనికి బేసిక్ లెవెల్, వెరీ అడ్వాన్స్ level ఏం కాదు, జస్ట్ బేసిక్ లెవెల్. మీరు ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్లో ఒక 30 డేస్ పోయినా కానీ ఈ బేసిక్ లెవెల్ అనేది వస్తుంది. So age requirement 18 years and above 30. So Not below the 18 years, 18 సంవత్సరాల కంటే తక్కువ ఉండొద్దు, 30 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండొద్దు. ఇది ఏ డేట్ నాటికి? 08/03/2025 డేట్ నాటికి 18 కంటే తక్కువ ఉండొద్దు, 30 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండొద్దు. Usually relaxation in age will be admissible SC, ST, different able to ex service men and the dependents of the freedom fighters. So వీళ్ళకి as per the government rule, as per government rule ప్రకారం ఎస్సీకి, ఎస్టీకి, ఓబీసీకి, అదేవిధంగా ఫ్రీడమ్ ఫైటర్స్కి, ఎక్స్ సర్వీస్ మెన్కి అండ్ డిఫరెంట్ ఏబుల్డ్ పర్సన్స్కి వీళ్ళకి యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం రిజర్వేషన్స్ ఎట్లయితే ఉన్నాయో ఆ రిజర్వేషన్ అనేవి అవి అలానే వర్తిస్తాయి. అదేవిధంగా there will be no upper age limit, no upper age limit for departmental candidates for the registry of Supreme Court. So ఇంతవరకు సుప్రీంకోర్టులో ఎవరైతే చేస్తున్నారో, జాబ్ చేస్తున్న వాళ్ళకి, సో వాళ్ళకి అప్పర్ ఏజ్ లిమిట్ అంటూ ఏమీ లేదు. అంటే స్పెషల్గా వాళ్ళకంటూ ఒక రిజర్వేషన్ ఏజ్ రిలేటెడ్గా వాళ్ళకంటూ స్పెషల్ రిజర్వేషన్ అంటూ ఏమీ లేదు. అదేవిధంగా అదర్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, ఇంకా వేరే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా కొన్ని ఎలిజిబిలిటీస్ అనేవి ఉంటాయి కొన్ని ఉద్యోగాలలో, కానీ ఇక్కడ అట్లాంటిది కూడా ఏమీ లేదు. సో ఓన్లీ ఎవరికి ఉంది ఏజ్ రిలాక్సేషన్ అనేది? SC, ST, OBC, freedom fighters and ex service man and differently abled persons. So మనం ఇంతకుముందు కూడా చాలా notifications లో చూసాం. ఎస్సీ ఎస్టీకి ఎంత ఉన్నది? సో ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్ ఎక్కడైనా ఇస్తున్నారు. సో అదేవిధంగా బీసీకి కూడా 3 ఇయర్స్ అనేది ఇస్తున్నారు. సో ఇవి ఒకసారి చూసుకోండి. అంటే గవర్నమెంట్ రూల్ ఏ విధంగా అవుతుందో అవన్నీ కూడా SC, ST, OBC, freedom fighters and ex service men and different abled persons వీళ్ళకనేవి అవి వర్తిస్తాయి. మరి ఈ ఎగ్జామ్స్కి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది చూద్దాం ఒకసారి. సెలక్షన్ ప్రాసెస్ అనేది 100 క్వశ్చన్స్ ఉంటాయి. So consisting of 50 general English నుంచి ఉంటాయి. 50 క్వశ్చన్స్ అనేది జనరల్ ఇంగ్లీష్ నుంచి ఉంటాయి. అదేవిధంగా 25 క్వశ్చన్స్ అనేవి జనరల్ యాప్టిట్యూడ్ నుంచి ఉంటాయి. సో 25 క్వశ్చన్స్ అనేది జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఉంటాయి. So at the same time 25 questions అనేది ఆబ్జెక్టివ్ టైప్ కంప్యూటర్ నాలెడ్జ్ మీద ఉంటాయి. సో ఇక్కడ 100, ఇది ఒకటి, మొత్తం 25 క్వశ్చన్స్ ఉంటాయి. సో 125 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ 125కి 2 అవర్స్ టైం ఉంటుంది. సో దీన్ని బేస్ చేసుకొని ఇందులో మెరిట్ వచ్చిన వాళ్ళని నెక్స్ట్ దానికి తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇది అయిపోయినాక నెక్స్ట్ టైపింగ్ టెస్ట్ ఉంటుంది. సో టైపింగ్ టెస్ట్లో 25 వర్డ్ పర్ మినిట్ అనేది కొట్టగలగాలి, మీరు టైప్ చేయగలగాలి. Mistakes allowed up to 3% of the total words. అంటే ఒకవేళ 100 వర్డ్స్ కనుక ఇచ్చిండు అనుకోండి, 100 వర్డ్స్ ఇస్తే మీరు ఇందులో 3 మిస్టేక్స్ చేయొచ్చు, రిమైనింగ్ 97 మాత్రం కరెక్ట్ టైప్ చేయాలి. సో ఇంత స్పీడ్ తోటి అన్ని మిస్టేక్స్ కంటే ఎక్కువ అనేది ఉండొద్దు. అంటే 100కి మీరు 3 మిస్టేక్స్ అయితే కొట్టచ్చు, 3 వర్డ్స్ మిస్టేక్స్ కొట్టచ్చు, కానీ అంతకంటే ఎక్కువ మిస్టేక్స్ అనేది కొట్టొద్దు. సో నెక్స్ట్ స్టెప్లో descriptive test in English language. English లాంగ్వేజ్లో డిస్క్రిప్టివ్ టెస్ట్ ఉంటుంది, consisting of comparison passage, so comprehension passage, precis writing and essay writing. So ఒక ఆర్టికల్ మీద అంటే ఇచ్చిన కాంప్రహెన్సివ్ రైటింగ్ తగ్గించి రాయడం. సో అదేవిధంగా ఎస్సే రైటింగ్ ఒకదాన్ని కొలాబరేట్ చేసి రాయడం. సో ఇవి ఉంటాయి. ఇది ఒక 2 అవర్స్కి ఉంటుంది exam. Who qualified in the objective type test, మనం ఇంతకుముందు మాట్లాడాం కదా, ఆబ్జెక్టివ్ టైప్ టెస్ట్లో ఎవరైతే క్వాలిఫై అవుతాడో they will be only called for the typing test. Objective టెస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళని మాత్రమే టైపింగ్ టెస్ట్కి పిలుస్తారు. So interview shall not exceed the ratio. So typing test అయిపోయినాక, ఎగ్జామ్స్ అన్ని అయిపోయినాక మొత్తం ఓవరాల్గా సెలక్షన్ లిస్ట్ తీసి అందులో 1:3ని పిలుస్తారు. అంటే 3 ఉద్యోగాలు ఉంటే అందులో ఒక ఉద్యోగం ఉంటే ఒక ఉద్యోగానికి ముగ్గురిని పిలుస్తారు. సపోజ్ ఇప్పుడు మనకి ఎన్ని ఉన్నాయి, 241 పోస్టులు ఉన్నాయి. సో 241 పోస్టులకు గాను 600 3 4 12, 723 మందిని, సో 723 మందిని ఇంటర్వ్యూకి పిలవడం జరుగుతుంది. సో ఇంటర్వ్యూ తర్వాత మెరిట్ లిస్ట్లో తీసి మెరిట్ లిస్టు ఎవరికైతే వస్తుందో వాళ్ళకి ఇస్తారు. ఈ ఎగ్జామ్స్కి సంబంధించి మొత్తం 128 సెంటర్స్ ఉన్నాయి ఇన్ ఇండియా. సో మొత్తం 27, 28 స్టేట్స్ అండ్ యూనిటరీ స్టేట్స్లో కలిపి 128 సెంటర్స్లో ఉన్నవి. 128 సెంటర్స్లో మనం ఎగ్జామ్ అనేది ఎక్కడైనా రాయొచ్చు. సో అప్లికేషన్ ఫీజుకి సంబంధించి స్టార్టింగ్ డేట్ ఫ్రమ్ చెప్పాం కదా, 5వ తారీఖు 2వ నెల నుంచి స్టార్ట్ అవుతూ ఉంది. Non refundable fee. So fee అనేది ఒక్కసారి మీరు పే చేసినాక రిఫండబుల్ అనేది ఉండదు. అప్లికేషన్ టెస్ట్ ఫీజు వచ్చేసి 1000 rupees for general and OBC candidates. So general క్యాండిడేట్స్కి అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి 1000 రూపీస్ ఉన్నది. And 250 rupees for SC, ST, ex service man, differently abled and freedom fighters. So వీళ్ళకు మాత్రం 250 రూపీస్ ఉన్నది. ఎవరికి? SC, ST, ex service man, differently abled and freedom fighters. So dates వచ్చేసి క్లోజింగ్ డేట్, స్టార్టింగ్ డేట్స్ వచ్చేసి 5వ తారీఖు నుంచి మనకు స్టార్ట్ అవుతున్నాయి. ఉదయం 10 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. Last date therefore that is 8/3/2025 night 23:55 PMకి close అవుతుంది. సో కాబట్టి ఈ లోపు మీరు అప్లై చేసుకోండి. సో దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్, ఈ వెబ్సైట్లో మీకు నోటిఫికేషన్ అనేది పెట్టడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు లాగిన్ అయ్యి మీ యొక్క ఆన్లైన్ చేసుకోవచ్చు. అది వచ్చేసి www.sci.gov.in. So ఇవన్నీ కూడా ఎగ్జామ్ సెంటర్స్. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి అనంతపూర్, గుంటూరు, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం. సో ఈ ప్లేసుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణకు వస్తే హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ ఈ 3 ప్లేసుల్లో ఎగ్జామ్ సెంటర్స్ అనేవి ఉన్నాయి. ఎగ్జామ్ సెంటర్స్ అనేది మీరు ఆప్షనల్, సో మీరు ఆప్ట్ చేసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్. సో నోటిఫికేషన్ అనేది చాలా మంచి నోటిఫికేషన్. సో ఇందులో కనుక జాబ్ వచ్చిందంటే మంచి ప్యాకేజ్ 72,000, గవర్నమెంట్లో 72,000 అంటే చిన్న ప్యాకేజ్ ఏం కాదు. సో కాబట్టి అప్లై చేసుకోండి. ఈ జూనియర్ కోర్ట్ అసిస్టెంట్ సంబంధించి అసలు వర్క్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది? సో వర్క్ ప్రొఫైల్ వచ్చేసి మేనేజింగ్ డాక్యుమెంట్స్.
So organizing, filling and maintaining documents and records. So case గురించి వచ్చిన డాక్యుమెంట్స్ ఉంటాయి, సివిల్ కానీ క్రిమినల్ కేసులు కానీ. సో వాటికి వచ్చినటువంటి డాక్యుమెంట్స్ ఒక ఆర్గనైజింగ్, ఒక సిస్టమేటిక్లో పెట్టడం వీళ్ళ యొక్క పని. ఆన్సరింగ్ క్వశ్చన్స్. సో కొంతమంది ఏంటంటే క్వాష్ క్వశ్చన్స్ అని, సో ఇంకా సెక్షన్ ఆల్టరేషన్ పిటిషన్స్ అని, సో ప్రైవేట్ పిటిషన్స్ అని, ఇవన్నీ కూడా పిటిషన్స్ వేస్తూ ఉంటారు. సో ఆ పిటిషన్స్కి వీళ్ళు రిప్లేస్ ఇస్తూ ఉంటారు, అంటే టైప్ చేయించి రిప్లేస్ పంపిస్తూ ఉంటారు. సో అదేవిధంగా transcribing and the maintaining records of the court correspondence. So transcribing ఏంటంటే ఇవన్నీ డిస్ట్రిక్ట్ కోర్టులో కానీ లోకల్ కోర్టులో కానీ తెలుగులో ఉంటాయి ఫైల్స్ అన్నీ. సో అప్పుడు నీకు సుప్రీం కోర్టుకి కానీ హైకోర్టు కానీ హయ్యర్ కోర్టుకు వచ్చినప్పుడు ఏంటంటే వాటిని ట్రాన్స్లేట్ చేయాలి, తెలుగులో కాకుండా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయాలి. అంటే దానికంటే ఒక సపరేట్ సెక్షన్ ఉంటుంది, ట్రాన్స్లేషన్ చేసే వాళ్ళు వేరే ఉంటారు, కానీ వీళ్ళు ఏంటంటే వాళ్ళతో చేపించి అవి ఫర్దర్గా ముందుకు ఫైల్ అనేది మూవ్ చేపిస్తూ ఉంటారు. సో అదేవిధంగా scheduling appointments and meetings. So వీళ్ళు షెడ్యూల్స్ చేస్తూ ఉంటారు. షెడ్యూల్స్ అంటే ఏంటంటే ఈరోజు ఇది అయింది, సో నెక్స్ట్ రేపటి డేట్లో ఏమున్నాయి ఫైల్స్, ఏమున్నాయి కేసులు ఏమున్నాయి, సో ఆ కేసులన్నీ పక్కకు పెట్టేసేయడం, రేపటి అన్ని షెడ్యూల్స్ అన్ని ప్రిపేర్ చేయడం. సో 1 వీక్ ముందుగానే ఆ షెడ్యూల్స్ అన్ని అలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి reception. Work as a receptionist to greet visitors and the handle enquiries. So ఎవరైతే ఎంక్వైరీస్ కోసం వస్తారో అంటే సిఏ కాపీస్ ఉంటాయి. సో సిఏ కాపీస్ అండ్ ఇంకా ప్రైవేట్ పిటిషన్స్ ఇవన్నీ కూడా వీళ్ళు ఏంటంటే లైక్ రిసెప్షన్ లాగా కూడా యాక్ట్ చేస్తూ ఉంటారు. రిసెప్షన్ లాగా అంటే ఏమన్నా వచ్చినప్పుడు అవి రిసీవ్ తీసుకోవడం, సో వాళ్ళకి రిప్లేస్ ఇవ్వడం, సో ప్రాపర్గా వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కూడా వీళ్ళ యొక్క పని ఉంటుంది. And supporting judges, following order from the judges and other superiors and the maintaining the judges officers. అంటే జడ్జెస్ అనేవి అల్టిమేట్ ఇక్కడ జడ్జెస్ ఆఫీసర్స్ కాబట్టి సో వాళ్ళు ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కానీ ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు అనమాట. సో అదేవిధంగా spot checking information, verify the accuracy of information, collaborating work with the other officers, staff and the complete task. So కోర్టులో ఉన్నటువంటి అందరితోటి కొలాబరేట్ చేసుకుంటూ అన్ని విషయాలతోటి అన్ని ఫైళ్ళని అటు ఇటుగా మూవ్ చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా చెకింగ్ ఇన్ఫర్మేషన్ అనేది క్రాస్ చెకింగ్ కూడా చేసుకుంటూ ఉంటారు. Thank you for watching this video. ఇప్పటిదాకా మీరు ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.